hi friends, టాలీవుడ్లో ఓరో mass director Boyapati Srinu. Boyapati Srinu cinema అంటే మాస్ యాక్షన్, మాస్ డైలాగ్స్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కొన్ని సినిమాలు బ్లాక్ బాస్టర్ అయితే కొన్ని సినిమాలు ఫ్లాప్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే అల్లు అరవింద్, బోయపాటి శ్రీను వీరిద్దరు కాంబినేషన్లో మూవీ సెట్ అయిపోయిందనమాట. ఆ మూవీకి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా రిపబ్లిక్ డే సందర్భంగా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. అయితే ఈ ప్రాజెక్ట్లో హీరోగా ఎవరు నటిస్తున్నారనేది ఒక ప్రశ్న అయితే ఉందన్నమాట. అయితే దాదాపుగా allu arjun లేదు అంటే balakrishna, లేదు అంటే సూర్య, వీళ్ళు ముగ్గురులో ఎవరో ఒకరు హీరో అవ్వచ్చు అనమాట. ఎక్కువ శాతం allu arjun లేదంటే balakrishna వీరిద్దరు అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే balakrishnaతో బీబీ ఫోర్ ఉందన్న విషయం మనకు తెలిసింది. అది అఖండ సీక్వెలా లేదా వేరే స్టోరీనా అనేది మనకు ఒక క్లారిటీ కూడా రావాల్సి ఉంది. బట్ అల్లు అరవింద్తో అయితే అఖండ సీక్వెల్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. ఎందుకంటే అఖండ సినిమాకి మిరియాల రవీందర్ రెడ్డి నిర్మాత కాబట్టి తను ఒప్పుకోరనమాట. లేదు అంటే allu arjun ఈ ప్రాజెక్ట్లో హీరోగా నటిస్తున్నాడంటే అది కూడా మనం ఖచ్చితంగా చెప్పలేం, నటించే ఛాన్స్ కూడా ఉందన్నమాట. pushpa two తర్వాత allu arjun మరో సినిమాకి కమిట్ అయితే అవ్వలేదు. ఆల్రెడీ బోయపాటి సినిమాలో నటిస్తారన్న న్యూస్ కూడా మనం విన్నాం. దీన్ని బట్టి చూస్తే allu arjun లేదంటే balakrishna వీరిద్దరిలో ఎవరో ఒకరు నటించే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సూర్యతో కూడా కమిట్ అయ్యాడు బోయపాటి శ్రీను, బట్ ఈ ఇప్పుడైతే కాకపోవచ్చు అనమాట. అయితే ఈ ప్రాజెక్ట్కి హీరో ఎవరు అనేది కొన్ని రోజుల్లోనే వాటికి సంబంధించిన అప్డేట్ కూడా రాబోతుందన్నమాట. మరి చూడాలి అల్లు అరవింద్ బోయపాటి శ్రీను యొక్క కాంబినేషన్లో హీరోగా balakrishna వస్తారా లేదు అంటే allu arjun వస్తారనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.